Hi hello, Star News Telugu channel కి welcome. ఆస్ట్రేలియాలోని సిడ్నీ నగరంలో ఉన్న ప్రసిద్ధ బోండి బీచ్ వద్ద జరిగిన ఘోర ఉగ్రదాడి ఘటన ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపింది. అయితే ఈ దాడికి పాల్పడిన వారిలో ఒకరు హైదరాబాద్ కు చెందిన సాజిద్ అక్రమ్ అని తేలడంతో రాష్ట్ర పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. ఈ ఉగ్రదాడిలో ఇప్పటి వరకు పదహారు మంది మరణించగా నలభై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఇక ఈ నేపథ్యంలో తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి నిందితుడి పూర్తి వివరాలను అయితే వెల్లడించారు. యాభై ఏళ్ల సాజిద్ అక్రమ్ పక్కా హైదరాబాద్ నివాసి. ఇక్కడ అతనికి ఉన్న సంబంధాలను కూడా పోలీసులు లోతుగా అయితే విచారించారు. సాజిద్ హైదరాబాద్ లోనే తన బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ బీకామ్ డిగ్రీని కూడా పూర్తి చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్ లో పై చదువుల నిమిత్తం విద్యార్థి వీసా పైన ఆస్ట్రేలియాకు వలస వెళ్లాడు. అయితే సాజిద్ తండ్రి గతంలో రక్షణ రంగంలోనే పనిచేశారు. ఇతని సోదరుడు షాహిద్ ప్రస్తుతం పాత బస్తీలో వైద్యుడిగా పనిచేస్తున్నారు. ఆస్ట్రేలియాలో ఒక యూరోపియన్ యువతిని వివాహం చేసుకుని సాజిద్ కు ఒక కుమారుడు, కుమార్తె కూడా ఉన్నారు. అతని పిల్లలు ఆస్ట్రేలియా పౌరులే అయినప్పటికీ కూడా సాజిద్ మాత్రం ఇప్పటికీ భారత పాస్పోర్ట్ నే వినియోగించడం అయితే గమనార్హమనే చెప్పాలి. మరి అయితే బోండి బీచ్ దాడిలో అసలు ఏం జరిగింది? ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే ఆదివారం యూదులు జరుపుకునే పవిత్రమైన హనుక్కా వేడుకల లక్ష్యంగా ఈ దాడి అయితే జరిగింది. బీచ్ కార్యక్రమాలలో ఉన్న ప్రజలపైన సాజిద్, అతని కుమారుడు విచక్షణ రహితంగా కాల్పులు అయితే జరిపారు. ఈ ఘటనలో ఇద్దరు పోలీసుల పరిస్థితి కూడా విషమంగానే ఉంది. ఆస్ట్రేలియా పోలీసులు జరిపిన ఎదురు కాల్పుల్లో సాజిద్ అక్రమ్ హతమవ్వగా అతని కుమారుడిని అదుపులోకి అయితే తీసుకున్నారు. హైదరాబాద్ లో ఉన్న సమయంలో సాజిద్ పైన ఎలాంటి నేరారోపణలు అయితే లేవు. ఆస్ట్రేలియా వెళ్ళాకే అతను ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు కూడా పెంచుకున్నట్టయితే తెలుస్తోంది. ఇక పోలీసుల విచారణలో మరిన్ని వాస్తవాలు కూడా బయటపడ్డాయి. అవి ఏంటి అంటే తెలంగాణ పోలీసులు సాజిద్ గత ఇరవై ఏడు ఏళ్ల చరిత్రను కూడా తవ్వితీశారు. ఈ మూడు దశాబ్దాల కాలంలో సాజిద్ కేవలం ఆరు సార్లు మాత్రమే ఇండియాకు వచ్చాడు. చివరగా రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్ అయితే సందర్శించాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే తన తండ్రి మరణించిన సమయంలో కూడా అతను స్వదేశానికి అయితే రాలేదు. హైదరాబాద్ లో ఉంటున్న అతని కుటుంబ సభ్యులు సాజిద్ ఉగ్రవాద చర్యల గురించి తనకేమీ తెలియదని కూడా పోలీసులకైతే తెలిపారు. చాలా కాలంగా అతనితో సంబంధాలు తక్కువగానే ఉన్నట్టుగా కూడా చెప్పుకొచ్చారు. అయితే సాజిద్ కు సంబంధించి మరిన్ని అంతర్జాతీయ సంబంధాల గురించి కూడా తెలంగాణ డీజీపీ కార్యాలయంలో ఆస్ట్రేలియా అధికారులతో సమన్వయం కూడా చేసుకుంటుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.